శ్రీనివాసరావు గారు ఈ కేసు పెట్టినటువంటి విధంగా ఒక్క మాటగాని అనుంటే, ఒక్క ప్రేలాపన చేసుంటే ఖచ్చితంగా బెయిల్ కూడా అప్లై చేయను ఆమెకి. ఇంత ఇది it is I'm going to circulate to all media friends. మీరు చూడండి, ఏమీ లేకపోయినా కూడా, ఏమి అనకపోయినా కూడా ఒక సాక్షి అనే ఒక గొంతు ఈ రాష్ట్రంలో వినబడుతుంది కాబట్టి ఆ గొంతుని ఎట్ట నులవాలా అని, ఆ గొంతుని ఎట్ట ఒత్తేయాలనేటువంటి, ఆ గొంతుని ఎట్ట నలిపేయాలా అనే ఒక్క ప్రధానమైన ఉద్దేశంతో ఆ రోజు జరిగిన డిబేట్లో నేను, మనోహర్ రెడ్డి గారు, మేము కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రిప్రజెంట్ చేస్తున్నాం. కొమ్మినేని శ్రీనివాసరావు గారి తరఫున మాట్లాడుతున్నాం. నేను కన్ఫైన్ అయ్యేది కొమ్మినేని శ్రీనివాసరావు కాన్వర్జేషన్ వరకే. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎక్కడైనా మాట దొల్లుంటే వారు చెప్పినట్టు ఆయన ఏ శిక్షకైనా అర్హుడే. ఇది కాకపోతే ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆయనకి నష్టపరిహారం కట్టిస్తుంది? ఈ పోలీసు వారు ఇది టోటల్గా వ్యవస్థల్ని వ్యవస్థీకృతంగా చేసేసినటువంటి పరిస్థితుల్లో ఒక అరాచక పాలన ఈ రాష్ట్రంలో, రాక్షస అరాచక పాలనకి తెరదీసినటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం లేదు, ఐపీఎస్ ఐపీసీ లేదు, బిఎన్ఎస్ లేదు, బిఎన్ఎస్ఎస్ లేదు, ఏ చట్టము లేదు. ఈరోజు ముద్దాయికుండే ప్రాథమిక హక్కు తన అడ్వకేట్తో మాట్లాడుకునే దానికి ప్రాథమిక హక్కు ఉంది. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు ఈరోజు కాల రాసేశారు. నేను ప్రయత్నించాను, మా మిత్రుడు మా జల్ మా రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఆయన్ని చూసి ఆయనతో మాట్లాడి వస్తూ ఉంటే నిర్దాక్షిణ్యంగా అవమానకర రీతిలో మమ్మల్ని బయట బయటికి నెట్టేయడం జరిగింది.